దేవుడు ఎవరో, మనమేం చేయాలో, మనం ఏ రీతి జీవించాలో ఆయన తెలియజేస్తూ మనకు వస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు తిరిగి సమాధి నుంచి లేపబడ్డాడనేసి కొద్దిమంది స్త్రీలు అండి, ఎవరండి అక్కలారా చక్కగినండి, కొద్దిమంది స్త్రీలు సుగంధ ద్రవ్యములను చేతపట్టుకొని ఎక్కడికి వెళ్ళారు? సమాధి యొద్దకు వెళ్ళారు. ఎవరు వెళ్ళారండి? పురుషుల కంటే స్త్రీలు చాలా గొప్పవారుగా, చాలా ధన్యులుగా, చాలా మంచివారుగా, చాలా ఉన్నతమైన కలిగిన వారుగా, చాలా ఔన్నత్యం కలిగిన వారుగా కనిపిస్తూ ఉంటున్నారు. ఎందుకనగా యేసు క్రీస్తు సమాధుల నుండి లేపబడ్డాడని వారు ఎరిగి ఉన్నారు కాబట్టి యేసు క్రీస్తునకు సుగంధ ద్రవ్యములు పూయుట కొరకై తాము సిద్ధపడి సిద్ధపరచుకున్నారు. ఏం చేశారండి? తాము సిద్ధపడి సిద్ధపరచుకున్నారు.